అనలిస్ట్ పార్థసారథి గారు అంటున్నారు, జార్జ్ సోరోస్ మరణిస్తే ఏమీ ఆగదు. జార్జ్ సోరోస్ కొడుకు అలెగ్జాండర్ సోరోస్ను యాక్టివేట్ చేసేశాడు. ఫోటో చూడొచ్చు. కమలా హారిస్ను అమెరికా అధ్యక్ష పదవికి అలెగ్జాండర్ సోరోస్ ఎండార్స్ చేస్తున్న సందర్భంలో ఇలా ఫోజులు ఇచ్చాడు. జార్జ్ సోరోస్కు చెందినటువంటి ఇరవై ఐదు బిలియన్ డాలర్లకి అలెగ్జాండర్ సోరోస్ అధిపతి. ఈ మొత్తం సంపద వివిధ దేశాల్లో తమ కీలుబొమ్మ ప్రధాని అధ్యక్షులను పీఠమెక్కించడానికి ఉపయోగిస్తాడు అలెగ్జాండర్ సోరోస్. ఇప్పటికే ఫ్రాన్స్, బ్రిటన్లలో వీళ్ల ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఇక భారతదేశంలోని లెఫ్ట్ కాంగ్రెస్ పార్టీకి అలెగ్జాండర్ సోరోస్ దిక్కు అవ్వడానికి పెద్దగా కారణాలు వెతుక్కోనవసరం లేదు. కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడు కాబట్టి పంజాబ్ రైతుల ఉద్యమ బాధ్యతను రాహుల్ మీద పెట్టినట్లున్నాడు అలెగ్జాండర్ సోరోస్. పార్లమెంటు భవనంలో సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా నాయకులతో సమావేశమయ్యాడు రాహుల్. సమావేశం అనంతరం రైతు నాయకులతో కలిసి రాహుల్ విలేకరులతో మాట్లాడుతూ, రైతులకు ఎంఎస్పీ ఇవ్వడానికి గల అవకాశాలను చర్చించాం, ఎంఎస్పీ ఇవ్వవచ్చు అని తేల్చుకున్నాను, కేంద్ర ప్రభుత్వం మీద ఎంఎస్పీ కోసం ఒత్తిడి తెస్తాను అని రాహుల్ చెప్పుకొచ్చారు. సో డ్రామా ఒకటే, థియేటర్ యజమాని మారాడంతే. త్వరలో మళ్ళీ రైతు ఉద్యమం చూడబోతున్నామన్నమాట. ఎకోసిస్టమ్ అంటే ఇదే. కేజ్రీవాల్కి బెయిల్ రాదు కదా, అందుకే రాహుల్కి అప్పచెప్పారు అలెగ్జాండర్ సోరోస్. ఆమ్ ఆద్మీ పార్టీని ఎవరూ ఏమీ చేయనక్కర్లేకుండానే దానంత అదే కుప్పకూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి కాంగ్రెస్కు అప్పచెప్పే అవకాశం ఉంది. ఒప్పందం కుదిరింది కాబట్టి రాహుల్ నేరుగా రైతు నాయకుల్ని పార్లమెంటు భవనంలోకి ఆహ్వానించి జాతీయ మీడియా దృష్టిని ఆకర్షించే విధంగా వ్యూహం పన్నారు. కాంగ్రెస్ వాగ్దానాల వల్ల రైతుల మరణాలు అనే విషయానికి వస్తే గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కర్ణాటకలో పదకొండు వందల ఎనభై రెండు మంది రైతులు మరణించారు అంటూ ఇండియా టుడే పేర్కొంది. గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల ముందు కర్ణాటకలో రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పింది కాంగ్రెస్. ప్రజలు ఓట్లు వేశారు. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో కూడా రైతు రుణమాఫీ చేస్తాం అని చెప్పేసి వాగ్దానం చేశారు రాహుల్. రైతులు ఎవరూ కూడా బ్యాంకు రుణాలు చెల్లించవద్దు అని అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి చెప్తూ వచ్చారు రాహుల్. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, కానీ రుణమాఫీ జరగలేదు. రైతులను రుణాలు తీర్చవద్దని చెప్పి తీరా ఎన్నికలు అయిపోయాక చేతులెత్తేశారు. రాహుల్ మాటల్ని నమ్మి రైతులు కనీసం వడ్డీలు కూడా కట్టట్లేదు. తీరా రుణమాఫీ ఉండదని తెలుసుకుని తీసుకున్న రుణం కట్టలేక ఆత్మహత్యలకు పాల్పడ్డారు పదకొండు వందల ఎనభై రెండు మంది. వీళ్ళు ఎంఎస్పీ చట్టబద్ధత గురించి వకాల్తా పుచ్చుకొని లెక్చర్లు ఇస్తూ ఉన్నారు. మరి కేఎస్ఆర్టీసీ పదిహేను శాతం నుంచి ఇరవై శాతం వరకు టికెట్లు రేట్లు పెంచడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా సిద్ధారామయ్యను కోరింది. జస్ట్ భార్యకు ఉచితంగా ప్రయాణం కల్పించి భర్త దగ్గర ఆ డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా దీన్ని భావించాలి. దేశాన్ని ఆర్థికంగా దిగజార్చైనా సరే జార్జ్ సోరోస్కి బానిసగా బ్రతకడానికి కంకణం కట్టుకున్నారా వీరంతా అని అనిపించక మానదు.